Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించు ఓ ప్రేమ స్టోరీలోని ముప్పై ఏడో భాగం. లోపలికి వెళ్ళిన అజయ్ గారు గాయత్రీదేవి గారి ఎదురుగా నిలబడి, చెప్పండి అమ్మా, ఏం చేయమంటారు? వాళ్ళు అసలు మనకి లొంగేలా లేరు, డబ్బు ఆశ చూపించమంటారా అని అడిగారు. ఇప్పుడు నేను చెప్పింది వాళ్ళ దగ్గర అదే, కానీ వాళ్ళు లొంగారా? లేదు. వాళ్ళు డబ్బుకు లొంగే రకం కాదని దీంతో అర్థమైపోయింది. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన మన ఇంట్లోనే ఉండాలి. మన బాధ్యతలు, మన కంపెనీ బాధ్యతలు అన్నీ తీసుకోవాలి. మన ఇంటి వారసుడిగా ప్రపంచానికి పరిచయం చే ప్రపంచానికి తెలియాలి. ఇది జరగాలంటే తర్వాత ఏం చేయాలో చెప్తాను, నువ్వు అది చేయి, చిన్న మార్పు కూడా ఉండకూడదు అని ఏం చేయాలో మొత్తం చెప్పగానే అజయ్ గారు కొంచెం కంగారుగా, అమ్మా ఇదంతా చేస్తే రిషికి మన మీద కోపం రావచ్చు, ఇంకా ఇంకా మన మధ్య దూరం పెరగచ్చు, ఇది అవసరమా? మనం రిషి వచ్చాక ఒకసారి మాట్లాడితే సరిపోతుంది కదా అని అన్నారు. ఆయన గురించి నాకు తెలియదా? ఆయనని బెదిరించడం చేస్తే బెదిరే రకం కాదు. అదే ఆయనకి ఇష్టమైన వాళ్ళ కోసం బెదిరిస్తే తప్పకుండా లొంగుతారు. నేను చెప్పినట్టు చేయి, నువ్వు అధిక ప్రసంగం వద్దు అని గ అజయ్ గా గంభీరంగా చెప్పి అజయ్ గారిని పంపించేసి స్వింగ్ చైర్లో ఊగుతూ, ధర్మేంద్ర, నాకే ఎదురు చెప్పి చాలా పెద్ద తప్పు చేశావు. నీ అంతటా నువ్వు ఒప్పుకొని ఉంటే నీ కూతురు మనవడు సంతో ఎంతో సంతోషంగా ఇక్కడే ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు చెప్పలేను అని అనుకున్నారు గాయత్రీదేవి గారు. అజయ్ గారు బయటికి రాగానే ప్రమీల గారు అజయ్ గారి దగ్గరికి వెళ్ళి, ఏమన్నారండి అత్తయ్య గారు, రిషిని తీసుకువచ్చే మార్గం చెప్పారా అని ఆతృతగా అడిగారు. అదంతా చూస్తున్న రిషి తమ్ముళ్ళు చెల్లెళ్ళు చిరాకుగా ఫీల్ అవుతూ అక్కడ ఉండలేక తమ తమ రూమ్స్కి వెళ్ళిపోయారు. పెద్దవాళ్ళు మరీ ఇలా ఉంటారని ఊహించకపోవటం వలన మేఘన కూడా ఆశ్చర్యంగా ఎదురు చూస్తుంది అజయ్ గారి మాట కోసం. కానీ అజయ్ గారు ప్రమీల గారితో, వీటిలో మీరు అసలు వేలు పెట్టకండి, ఏం చెయ్యాలో మాకు తెలుసు. రిషి తిరిగి హైదరాబాద్ వచ్చాక ఖచ్చితంగా మన ఇంటికి వస్తాడు. మీరు వీటిలో ఎటువంటి అనుమానం పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి నన్ను ఎదురు ప్రశ్నించటం మానేయండి అని సీరియస్గా చెప్పి అజయ్ గారు బయటికి వెళ్ళిపోతే వెనకే వినోద్ గారు, పానీ గారు ఫాలో అయ్యారు. మిగిలిన ఆడవాళ్ళందరూ సోఫాలలో కూర్చొని జరిగిన దాని గురించి రచ్చబండ కార్యక్రమం పెట్టుకున్నారు. ఇక మేఘనికి చాలా చిరాగ్గా ఉండటంతో ఇంట్లో ఉండబుద్ధి కాక తల్లికి కూడా చెప్పకుండా బయటికి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్కి ఫోన్ చేసుకుంటూ.
బయటికి వెళ్ళిన అజయ్ గారు డైరెక్ట్గా ఆయన ఆఫీస్కి వెళ్ళి పిఏతో గాయత్రీదేవి గారు చెప్పిన పని మొత్తం చేయమని, చిన్న పొరపాటు కూడా జరగకూడదని చెప్పి పంపించేశాక పర్మిషన్ తీసుకొని లోపలికి వచ్చారు వినోద్ గారు, పానీ గారు. వాళ్ళు రావటమే రావటం రావటమే గాయత్రీదేవి గారు ఏం చెప్పారని అడిగితే వాళ్ళ దగ్గర దాచే అవసరం లేదనుకున్న అజయ్ గారు ఆవిడ చెప్పింది మొత్తం చెప్పి, ఇలా చేస్తే రిషి తప్పకుండా మన దగ్గరికి వచ్చేస్తాడని చెప్పారు అమ్మ. అమ్మ చెప్పినట్టు ట్రై చేద్దామని ఫిక్స్ అయ్యాను నేను. రిషి వాళ్ళు ఎక్కడ ఉన్నారో కూడా తెలియటం లేదని మనం పెట్టిన స్పై చెప్పాడు. ఇప్పుడు వాడు ఎక్కడ ఉన్నాడో కూడా తెలియదు అని అంటున్నప్పుడే కేరళ మొత్తం వెతికి రిషి వాళ్ళు ఎక్కడా కనిపించక భయం భయంగానే అజయ్ గారికి మొత్తం చెప్పి ఆయన రమ్మనటంతో బయలుదేరిన అతను మధ్యలో వాతావరణ కారణాల వల్ల ఆగిపోవాల్సి వచ్చి ఆ రోజే హైదరాబాద్లో ల్యా ల్యాండ్ అయ్యి కనీసం ఫ్రెష్ కూడా అవ్వకుండా డైరెక్ట్గా అజయ్ గారిని కలవటానికి ఆఫీస్కి వచ్చేశాడు. అలా రిసెప్షన్లో అజయ్ గారిని కలవాలని చెప్పి ఆల్రెడీ అపాయింట్మెంట్ ఉందని కూడా చెప్పటంతో రిసెప్షనిస్ట్ పంపించేస్తే అతను అజయ్ గారి క్యాబిన్ దగ్గరికి వచ్చి పర్మిషన్ అడిగాడు. అతనిని చూడటమే అజయ్ గారు లోపలికి పిలిచి తన టేబుల్ డ్రాయర్లో ఉండే గన్ తీసి వచ్చిన అతని నుదుటి మీద గురిపెట్టి, చెప్పిన ఒక్క పని కూడా చేయటం చేతకాదు, నీలాంటి చేతకాని వాడిని పెట్టుకోవడం కూడా వేస్ట్, అందుకే నువ్వు చచ్చిపో అని గంభీరంగా అరిచారు. సార్ సార్ అంత పని మాత్రం చేయకండి ప్లీజ్. నాకు ఒక ఫ్యామిలీ ఉంది, వాళ్ళు నన్ను నమ్ముకొని బ్రతుకుతున్నారు, నన్ను చంపకండి సార్, మీరు ఏం చెప్పినా చేస్తాను, ఈసారి మాత్రం చిన్న పొరపాటు కూడా జరగనివ్వను, ప్లీజ్ సార్ నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని బ్రతిమలాడటంతో అజయ్ గారు గన్ దించి, అయితే చెప్పిన పని చెప్పినట్టు చేస్తావా అని గంభీరంగా అడిగారు. ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడండి సార్, ఈసారి మీకు ఓ మాట వచ్చేలా చేయను అని చెప్పటంతో అజయ్ గారు కన్నింగ్ స్మైల్తో, సరే అవసరం ఉన్నప్పుడు పిలుస్తాను, ప్రస్తుతానికి వెళ్ళిపో అని చెప్పారు. అలా గాయత్రీదేవి గారు అన్నట్టు ధర్మేంద్ర గారు రన్ చేస్తున్న సూపర్ మార్కెట్లో ఎంప్లాయీస్ని కొనేసి ఆ మార్కెట్లో ఉన్న ఫ్రెష్ ఐటమ్స్ని ఎక్స్పైరీ అయిన ఐటమ్స్తో ఎక్స్చేంజ్ చేసి వాటిని సూపర్ మార్కెట్లో పెట్టించి సూపర్ మార్కెట్ మూతపడేలా చేయాలని ప్లాన్ చేశారు. అదే ఇంప్లిమెంట్ కూడా చేశారు అజయ్ గారు అనుకున్నట్టుగానే. మరో పది రోజుల తర్వాత రిషి వాళ్ళ కోసం పెట్టిన స్పైని అదే సూపర్ మార్కెట్కి పంపించి ఎక్స్పైరీ అయిన ప్రొడక్ట్స్ కొని చిన్నపిల్లలకి పెట్టినట్టు చూపించి ఆ పిల్లలు ప్రాణాపాయంలో ఉన్నారన్నట్టు తమ హాస్పిటల్లోనే జాయిన్ చేసి మీడియాని పిలిచి రచ్చరచ్చ చేయ చేయమని చెప్పారు. ఆయన అన్నట్టుగానే మొత్తం చేసి ధర్మేంద్ర గారిని పూర్తిగా రోడ్డు మీదకి లాగటానికి మొత్తం ఫిక్స్ చేశారు అజయ్ గారు. అదంతా ధర్మేంద్ర గారికి మొదటిసారి ఎక్స్పీరియన్స్ అవ్వటంతో ఏం చెయ్యాలో తెలియక ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటే జై ఆయనకి హెల్ప్ఫుల్గా ఉన్నాడు. ధర్మేంద్ర గారిని అరెస్ట్ చేస్తే బెయిల్ ఇప్పించి తీసుకురావటంతో పాటు ఆయన తరపున నిలబడ్డాడు. ఎంత ట్రై చేసినా ధర్మేంద్ర గారిని వాటి నుంచి బయటికి తీసుకురాలేకపోతున్నాడు జై. Because తన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించిన అజయ్ గారి ముందు అతను తేలిపోవటంతో ఏం చేయలేకపోయాడు. అప్పుడే రిషికి మొత్తం మెసేజ్ చేశాడు జై. ధర్మేంద్ర గారు వద్దన్నా సరే వద్దన్నా పట్టించుకోకుండా. ఆ రోజే రిషి వాళ్ళు రిటర్న్ అవుతున్నారు. ఆ మెసేజ్ చూసే రిషి వసుధారకి అన్నిటికీ సిద్ధంగా ఉండమని చెప్పాడు. తన ఫోన్ తీసుకుని ఓపెన్ ఏరియాలోకి వెళ్ళిన రిషి అక్కడికి వచ్చాక మొదటిసారి జైకి ఫోన్ చేసి, don't worry, ఈరోజు నైట్ కల్లా మేము వచ్చేస్తాం, వచ్చాక అన్నీ క్లియర్ చేస్తాను అని చెప్పి ధర్మేంద్ర గారిని ధర్మేంద్ర గారికి కూడా ధైర్యం చెప్పి, మీకు తోడుగా నేనున్నాను మావయ్య, అండ్ సారీ, ఇదంతా చేస్తుంది ఖచ్చితంగా చెప్పగలను మా వాళ్ళే అని. నన్ను బలవంతంగా వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళటానికి ఎంత అయినా దిగజారుతారు వాళ్ళు, కానీ ఇలా మిమ్మల్ని రోడ్డు మీదకి లాగుతారని ఊహించలేదు. నేను వచ్చాక మొత్తం క్లియర్ చేస్తాను మావయ్య, మీరు టెన్షన్ పడకండి అని చెప్పి ధర్మేంద్ర గారు కొంచెం రిలాక్స్ అయ్యాక జైకి ఫోన్ ఇవ్వమని చెప్పి, కేసు పెట్టిన వాడిని ఎలా అయినా పట్టుకుని నేను వచ్చేసరికి నీ ఫ్లాట్లో బంధించి జై, మిగిలింది నేను చూసుకుంటాను అని చెప్పి ఫోన్ కట్ చేసి ఎర్రబడిన కళ్ళతో, వస్తున్నాను గాయత్రీదేవి, ఈసారి మీ ఆటలు నా జీవితంలో సాగనివ్వను, ఇకపై ఈ రిషి మిమ్మల్ని ఎదిరించటానికి అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నాడు అని అనుకుని వసుధారతో కలిసి కేరళ నుంచి రిటర్న్ అయ్యాడు ఫ్లైట్లో. అలా నైట్ అనుకున్నట్టుగానే వసుధార వాళ్ళని ఇంట్లో డ్రాప్ చేసి ధర్మేంద్ర గారిని వసుధారతో ప్రస్తుతం ఏం చెప్పొద్దని చెప్పి జై తీసుకుని జై ఫ్లాట్కి వెళ్ళాడు. అప్పటికే జై రిషి చెప్పిన పని కంప్లీట్ చేసి ఉండటంతో ఫ్లాట్కి చేరిన రిషి, అక్కడ చేయి కట్టేసిన వ్యక్తిని చూసి ముందు షాక్ అయిన తర్వాత కోపంతో ఊగిపోతూ డోర్ క్లోజ్ అవ్వటమే ఫ్లవర్ వాస్ తీసుకుని ఒక్కసారిగా అతని తల పగలగొట్టేశాడు ఆవేశంగా. అంతే, దెబ్బకి అతను పట్టుకోవటానికి చేతులు కూడా లేక విలవిలలాడిపోతుంటే సడన్గా రిషి అలా ప్రవర్తించటంతో షాక్ అయిన జై, బావా ఏం చేస్తున్నావు, చంపేస్తావా అంటూ అడ్డుకున్నాడు. చంపేయటం కాదు, ఇలాంటి వాళ్ళ ఇలాంటి వెధవల్ని భూమి మీద ఉండనివ్వకూడదు అంటూ అతని మొహం మీద పంచెసిస్తూ, చెప్పు ఎవరు చేయించారు నీ చేత ఇదంతా? ఆ మల్హోత్రా ఫ్యామిలీనే కదా, వాళ్ళే కదా నా మావయ్య గారి బిజినెస్ని దెబ్బతీయమని చెప్పారు. చెప్పు, నిజం చెప్తావా నా చేతుల్లో చస్తావా అని కొట్టి కొట్టి అతని మొహం మొత్తం రక్తసిక్తం చేసి ఆవేశం ఆగక కాళ్ళ మీద కూడా తీసి తగిలిన దెబ్బల వల్ల కొంచెం కొంచెం చల్లగానే అతని పైశాచిక నరకం కనిపించింది. అంతే, భయపడిపోయి చెప్తాను, నిజం చెప్తాను, ప్లీజ్ నన్నేం చేయకండి అని ఏడుస్తూ అన్నాడు. చెప్పు, నిజం చెప్పు అని రిషి ఆవేశంగా అడగటంతో అతను భయపడిపోయి, మీరు అనుకున్నది నిజమే సార్, మీ ఫ్యామిలీని ఇదంతా చేయించింది, ఎందుకనేది నాకు తెలియదు, చేయకపోతే నా ఫ్యామిలీని చంపేస్తానని బెదిరించారు, నా ఫ్యామిలీ కోసం లొంగిపోవాల్సి వచ్చింది, ప్లీజ్ సార్ నన్ను వదిలేయండి అని బ్రతిమలాడటంతో రిషి జైని ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురమ్మని చెప్పి ఫస్ట్ జే ఫస్ట్ ఎయిడ్ జై తీసుకురాగానే అతనికి తగిలిన దెబ్బల మీద ఫస్ట్ ఎయిడ్ చేసి, నేను చెప్పినట్టే మొత్తం ఇప్పుడు నువ్వు చెప్పాలి అంటూ కట్లు కూడా కట్లు విప్పేసి ఫేస్ మీద దెబ్బలు తెలియకుండా మేకప్ కూడా వేసి రిషి చెప్పిన స్క్రిప్ట్ మొత్తం చెప్పించి అది సోషల్ మీడియాలో రిలీజ్ చేయించి క్షణాల్లో అందరికీ తెలిసేలా మీడియాకు కూడా సెండ్ చేశాడు. ఆ క్లిప్లో ఉన్న సారాంశం, నేను కావాలని ఇదంతా చేయలేదు, ఎవరో అన్నోన్ నెంబర్ నుంచి నాకు ఫోన్ చేసి ఇదంతా చేయించారు, చేయకపోతే నా కొడుకు నా కొడుకుని కిడ్నాప్ చేసి చంపేస్తానని బెదిరించారు, పోలీస్ కంప్లైంట్ ఇవ్వటానికి కూడా ట్రై చేశాను, కానీ అది వాళ్ళకు తెలిసి బెదిరించడంతో వెనక్కి తగ్గి తప్పక వాళ్ళు చెప్పినట్టు చేయాల్సి వచ్చింది. ధర్మేంద్ర గారి సూపర్ మార్కెట్లో ఎటువంటి కల్తీలు జరగటం లేదు, ఇదంతా నేను వాళ్ళు చెప్తే చేసింది మాత్రమే అని రిలీజ్ చేశాడు. ఉదయానికి అదంతా చూసిన ధర్మేంద్ర గారు వసుధార షాక్ అయ్యారు. Thank you for listening and please like, share, comment and subscribe.